హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని దేవుని అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి బ్లాగ్ ఏంటంటే, అనుకోకుండా మా ఇంటికి అతిథులు వచ్చారండి పిలవకుండానే.
ఎవరు?
ఎవరా? ఎలకరాజులు.
ఇదొకటి.
ఇదొకటి ఏంటి అనుకోకుండా వచ్చారు ఫ్రెండ్స్. కొద్దిగా ఇక్కడ గందరగోళంగా ఉంది ఇక్కడ. ఇది
సో మొన్న అయితే ఏమంటారు, వాషింగ్ మిషన్ అయితే రిపీట్ చేయించాం కదా ఫ్రెండ్స్. లోపల అయితే అన్నీ అయితే ఎలుకలు అయితే కొరికేసి ఉన్నాయంట వైర్లు.
చూపిద్దాం
సో అందుకోసమే ఇగో ఇక్కడంతా ఈ చెత్త చెదారం తీసేద్దామని ఈరోజు నేను ఇంకా అమ్మ అయితే ఫిక్స్ అయిపోయినాము.
మొత్తం తీసేసి ఇక్కడ ఏం లేకుండా.
ఈ మొత్తం అయితే తీసేస్తే కొంచెం మాకు కూడా మంచిగా ఉంటుంది. వచ్చేది ఎండాకాలం కాబట్టి పిల్లలు ఆడుకుంటారని.
ఈ మంచం ఎందుకు వేసిన అంటే మంచిగా పడుకోవచ్చు, కూర్చోవచ్చు, కడని పోతారు అని.
సో అని కానీ అది ఎవరు వస్తారు, ఎవరు పడుకుంటారు, పడుకోవట్లే. ఇదైతే ఇప్పైతే పెట్టేస్తాము.
ఇప్పి ఇక దిండు తీసి లోపల పెట్టేసి ఇది కూడా బయట వేసేస్తున్నాము.
సోఫా కూడా బయటకి వేసేస్తున్నాం ఫ్రెండ్స్. అదైతే పనికిరాదు. అది మొత్తం ఏమేమి ఎట్లా ఎట్లా చేస్తున్నారు అనేది చూపిస్తాము. చాలా అంటే చాలా గలీజ్గా ఉంది ఇంటి ముందు కూడా.
ఎలుకలు అసలు మాకు అసలు
ఇంకా మళ్ళీ ఊకూకే చేపియాలంటే చేపియలేము కదా మనం వాషింగ్ మిషన్.
ఈ చెట్టు కూడా తీసాను. ఈ చెట్టు ఎలుకలు మరి ఎట్లా వచ్చినాయో ఏమో మరి.
ఇది కూడా తీసేద్దాం ఈరోజు. ఇంకా మొత్తం గుంజేస్తే అయిపోద్ది. సో ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, ముందర ఉన్నది మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాం.
cleaning
ఆ చెట్టు కూడా తీసేస్తాం. సో ఇప్పుడు ఎట్లున్నదో నేను చూపిస్తాను మీకు.
చూడండి ఎట్లా ఉందో.
ఇట్లుంది మొత్తం క్లీన్ చేసిన తర్వాత కూడా మీకైతే చూపిస్తా ఎట్లుంది ఏంటి అనేది. ఇంకా స్టార్ట్ చేద్దాం అమ్మి.
ఏం చేస్తాం, తప్పదు ఇక.
మీకు నాకే అమ్మ ఇది ఏదైనా.
ఇప్పుడు ఈ పండుగ కూడా వస్తుంది ఫ్రెండ్స్, లోపల కూడా కొద్దిగా క్లీన్
అవును, ఇంకా చిన్న మొత్తం ఒకే రోజు కాకుండా కొంచెం కొంచెం చేసుకుంటారంట ఫ్రెండ్స్.
కొంచెం కొంచెమే చేసుకుంటాం ఇక. నాకేం ఓపిక లేదు, ఆ పద్మ కూడా వస్తలేదు.
సో ఈరోజు బయట అనుకోండి, ఒక రోజు లోపల అట్లా.
ఒక కిచెన్
మొత్తం ఒకటే రోజు అంటే అలసిపోతున్నారు అసలు మనుషులు, అంత ఓపిక కూడా లేదు అసలు.
నాకు అసలు అనుకోకుండా ఇక పండుగ అని చేయాలంతే, లేకపోతే చేయకపోయేదాన్ని.
అంతే. సరే మరి స్టార్ట్ చేద్దాం.
మరి
చూడండి ఫ్రెండ్స్, అమ్మ ఒక్కటే కుస్తీ రాని లెక్క గుంజుతున్నారు సోఫా. అది చూడ్డానికి అట్టుంటది కానీ హల్కనే ఉంటుంది. సో ఇద్దరం పడదాం అంటే వీడియో తీసేటోళ్ళు లేరు, అక్క పడుకుంది. సో ఇదైతే ముందైతే బయట వేసేసి ఆ తర్వాత అయితే మళ్ళీ చూపిస్తా మీకు. సరేనా అమ్మి? ఏం చేసినావు అమ్మి? ఏదో బలగొట్టినాడా
కొన్ని పగిలిందిరా నాయన.
పూలకుండినా? మరి అందుకే ఆగాలి, కుస్తీ రాని ఇలా కుస్తీ పడితే అట్టనే అయిద్ది.
అమ్మా
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సోఫా అయితే అక్కడైతే పెట్టేసినాం. సో ఏమంటారు, అది చెత్త ట్రాక్టర్ వస్తే అదైతే ట్రాక్టర్లు అయితే వేసేస్తాము.
ఏందో అది
అవి బాబాయ్ అన్నీ పనికొస్తాయి పనికొస్తాయి అంటారు, ఏది పనికిరావు అవి.
అవన్నీ తెచ్చి
అన్నీ తీసేస్తే అయిపోద్ది.
మళ్ళీ
మీద పెట్టే ఏ చెప్పు, ఈ కారు మెట్ల మధ్యలో పెట్టేద్దామా?
కాదు ఉండాలి.
అది ఇనుప పైన వేసేస్తే అయిపోద్ది. అది సైకిల్ కూడా పైన వేసేద్దాం.
ఏ సైజు? పెద్ద సైజు. ఈ చిన్న రెండు ఇక్కడ పెట్టేద్దాం.
చిన్నవి ఉండనీలే పిల్లలు ఎందుకు కానీ.
ఇద్దరు పిల్లలకి ఎవరైనా వస్తే ఇచ్చేస్తా.
ఏంటి అవి?
చీరలు కొత్త
ఏంది మమ్మ అది
అప్పుడు తెచ్చినాం కదా షాపుది పైననే ఎందుకు.
పైన వేసేనా? సరే పైన పెట్టేసి వస్తలే. ఉంటే ఉంటాయి, పోతే పోతాయి. అవి ఇంతకు ముందు కూడా మిద్ద మీదనే ఉండే అవి హైదరాబాద్లో.
అవును కాదు, ఇంటి ముందు ఉండే ఒక పైన ఉంది, అది పోయింది.
కలర్ ఒకటి పైన ఉండే.
ఇది మంచిగా ఇవి చెప్పులు
అవునవునవును, సరే పైన పెట్టేస్తలే. అదేంది తీసినావా?
తీసిన ఏం చేస్తా?
అది కూడా అది ట్యాంక్ వెనకాల చెట్టు కింద పెట్టేస్తే నీడ వస్తుంది.
అవును,
యాప చెట్టు నీడ ఎప్పుడు ఉంటుంది, అటు పెట్టేస్తే అయిపోద్ది.
చల్లగా ఉంటుంది. ఇది తిరిగానే ప్లస్ దాని కార్ మీద కప్పి పెడదాం.
కారు ఇది మెట్ల మీద పెడదాం.
అదే మెట్ల మీద పెట్టి ఇది మంచి మట్టి
అక్కడ కూడా చెత్త తీయాలి, నువ్వు రావాలి కొంచెం.
మీ నాన్న చేసిండు నాయన.
అవి కట్టెలు గిట్టెలు అన్నీ ఉన్నాయి, అన్నీ తీసేయి. ఏమైంది? అమ్మ ఎండింది అమ్మి,
ఏమరా ఈ సంసారం చేయలేకపోతున్నా, నా ఓపిక పట్టు పట్టు.
ఎండ వామ్ము వామ్ము వామ్ము, ఎండ ఏంది అసలు? వామ్మో. ఇక్కడైతే పెట్టేద్దాం, ఇంకా చేసేది ఏం లేదు మనం అయితే. సైకిల్ కూడా ఇక్కడైతే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇటైతే కొంచెం ఎప్పుడు నీడైతే ఉంటుంది చెట్టుది, వేప చెట్టుది. సో కార్ కూడా పెట్టేస్తే అయిపోద్ది. ఇక్కడ మెట్ల మీద చూడండి ఫ్రెండ్స్,
ఇది అసలు కాల్ చేస్తే అయిపోద్ది. ఇది
ఏం లేదు బయట ఈ కట్టెలు కూడా బయట వేస్తే,
కాల్ చేద్దాం ఉంది.
ఇవి కూడా తీసి ఆ పొయ్యిలు కూడా బయట పెట్టి,
పొయ్యిలు వద్దంటే అక్కడే అది కింద సర్దిన తర్వాత పెట్టమన్నాడు మీ నాన్న. ఇది కారున్న కాడ ఉంచాడు మీ బావ.
బయట మొత్తం బయట పెట్టి.
కారు లేని కాడ ఇదో ఇది పైకి పెట్టేసి ఈ అద్దాలు ఈ గ్లీజర్ పైన ఆగబెట్టాము నీళ్ళు పడి.
గీజర్ పైన వద్దులే,
ఇది ఉంది పిచికారీ, అది మళ్ళీ హైదరాబాద్ పిచికారీ.
అక్కడ హైదరాబాద్ది. ఇక్కడైతే పెద్ద కార్ అయితే పెట్టేసి ఇదైతే వేసేసినాం. కొంచెం అయితే ఎండ అయితే తగలదు ఇదైతే, సో కొంచెం సేఫ్టీగా ఉంటుంది. ఈ పొయ్యిలు కూడా కింద తీసేసి కింద పెట్టేస్తాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే తగలబెట్టేస్తున్నారు పనికిరాని మొత్తం. ఎప్పుడో చేయాల్సింది కానీ ఈరోజు చేస్తున్నారు మా అమ్మ. అవన్నీ తగలబెట్టేస్తే అయిపోద్ది. సోఫా అయితే వాళ్ళు తీసుకువెళ్తారు. కానీ ఎండకు పానం అయిపోతుంది. అమ్మ ఏం చేస్తున్నావు?
ఏం చేస్తా, చూసి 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 అన్ని తగలబెట్టేసిన. అసలు చిరాకు వచ్చేసింది నా మనసుకు.
అవును మొత్తం ఇగో తగలబెట్టేసిండ్రు. ఆడ పైన వైర్లు ఉన్నాయి, నాకైతే వైర్లకు అంటుకుంటుందేమో అని భయం వేసింది.
తగలబెట్టేసిన ఫ్రెండ్స్ ఇక వద్దనమాట. ఏం కాదు, ఇక అంటుకుంటుంది అని అంటే ఇక మనం చెబుతాం.
ఆ సోఫా అయితే ఇంకా ట్రాక్టర్ వచ్చినప్పుడు వేసేద్దాం ఇంకా
సోఫా అది ఉందిగా దివాన్,
చెక్క. ఇంకా అది నాన్న కొట్టించడో అవి మనం.
ఇది ఒకటి తెచ్చి పెట్టాడు మీ నాన్న. ఇంకా అసలు ఇది కూడా తగలబెట్టేసి ఎందుకు అది?
బయట వేసి.
ఏం చేస్తున్నావురా?
నా ఇల్లు ఈ మంచం కూడా ఇప్పేస్తామే.
ఇప్పేస్తావా? అటు మూలను నూకుతావా?
ఇప్పేస్తా.
వీడైతే పని తక్కువ అయితే చేయనీయడు.
మనకి ఇక్కడ ఇప్పేస్తే నీకే అర్థమైంది ఎంత మంచిగా. ఇంత ఇల్లు ఉండి కూడా వేస్ట్ అనిపిస్తుంది.
సరే మరి కానీ తొందరగా, ఎండ బాగా అయిపోయింది.
సరే సరే అయిపోతుంది
ఆ గోడ అయితే చూడండి ఫ్రెండ్స్, గొడవ అయిద్దో ఏమైద్దో.
నాకు అదే భయం అవుతుంది.
అక్కడ కొద్ది సున్నమైన కొట్టియాలి, నీళ్ళు కొట్టి. ఇంకా ఇక ఇది ఉంది. ఏందో మాకు ఈ చీందర బందర.
అవి కాలుస్తావు ఏంది? ఆ కుక్క కాల్చకు.
కుక్క ఏం కాల్చను, అది ఇంటి ముందు పెడతా. అందరు నిజం కుక్క అనుకుంటుర్రు. ఇంకా ఇక్కడైతే చూడండి, ఈ బట్టలు అయితే ఎదురు చూస్తున్నాయి. ఆ వాషింగ్ మిషన్ తెస్తాడా తేడా నాకైతే అర్థమవుతలేదు.
నువ్వేం చేస్తావు పరుపు? ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మంచం కూడా ఇప్పేసిన, ఎంత ఖాళీగా అయిందో మంచం తీసేసేసరికి. ఇంకా ఒక 10-15 మినిట్స్ అయితే మొత్తం అయితే అయిపోద్ది. ఈ చెత్త చెదారం తీసేసి ఈ ఫ్యాన్లు కూడా ఒక దగ్గర పెట్టేస్తే అయిపోద్ది. సో ఇదైతే కొంచెం సెట్ చేసి మళ్ళీ చూపిస్తా మీకు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే తీసేసిన. ఇంకా సిమెంట్ అయితే పైన పెట్టలేం, వర్షానికి గడ్డగట్టిపోద్ది, మళ్ళీ ఒక టార్చరు. సో ఈ పరుపు అయితే ఎండకైతే వేసేస్తా, అక్క అయితే తీసుకెళ్తుందంట హైదరాబాదు. సో దీనికి ఏమంటారు, దున్నిచ్చి కొత్త చేసుకొని పెడితే ఎవరైనా వచ్చినప్పుడు పడుకోవచ్చు అంటుంది. సో ఈ ఫ్లెక్సీలు అయితే పిల్లల బర్త్డేలు అయ్యి పడేస్తలేము, కాల్చాలన్నా మనసు ఒప్పట్లేదు.
అందుకోసం పడేస్తలేదు.
ఏం చేస్తావు, మీ కార్లో పెట్టేస్తావు అవి ఎట్లా?
కార్లను ఇవన్నీ అయిపోద్ది ఇక, కడగేస్తే ఇక్కడ
నేను అన్నిసార్లు ఎక్కలేను, నా వల్ల కాదమ్మా నాకు.
నా వల్ల అయిద్దామా? నేను
ఈ పరుపు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎండకైతే పెట్టేసిన, కొంచెం ఎండకు వేసేస్తే ఏమైనా స్మెల్ గిల్లు ఉన్నా వెళ్ళిపోద్దని. సో ఇక్కడైతే చూడండి ఈ సామాన్ అయితే ప్రజెంట్ అయితే ఇక్కడైతే పెట్టేసినాం, తర్వాత అయితే చూద్దాం. సో ఇక్కడైతే కారు ఇంకా ఫ్లెక్సీలు అయితే పిల్లలే అని ఇక్కడైతే పెట్టేసిండ్రు, పడేయడం ఎందుకని. ఇది కప్పేస్తే కొంచెం ఎండ అయితే తగలదు. బెడ్ వచ్చి చూడండి ప్రజెంట్ అయితే ఇక్కడైతే పెట్టేసినాము, ప్లేస్ అయితే లేదు పెట్టనీకి, సో అందుకే ఇక్కడ పెట్టేసినాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం సామాన్ అయితే తీసేసినా ఏది లేదు. ఇప్పుడైతే నీళ్ళు వేసి అయితే మంచిగా అయితే కడిగేస్తాము. ఆ చెక్క తల్లి ఖరాబ్ అయింది, పురుగు పడుతుంది.
ఒక్కసారి
కడగడానికంటే బదులు పడేస్తే బెటరు. పడేయది పనికిరాని. అందులో ఫ్యాన్లు పెట్టేస్తే అయిపోద్ది. కింద గడ్డలు 4.
ఇక్కడైతే మొత్తం అయితే వాటర్ అయితే వేసి కడిగేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి చైర్లతో సహా చాలా అంటే చాలా ఫ్రీగా అయిపోయింది అమ్మి.
మంచిది.
ఒకరోజు అటు పక్కకు చేద్దాం, ఇవాళ వద్దు.
వద్దులే,
మెట్ల కింద కూడా చూసి ఒకసారి
ఒకరోజు చేయలేం మనం.
అటు చేస్తే తర్వాత లోపలిది ఉంటే అయిపోద్ది. ఇంకా అటు కూడా ఇట్లానే ఫ్రీగా చేసుకుంటే అయిపోద్ది.
బట్టలు ఉతుకుతుంది ఎవరు? అమ్మమ్మనా? ఏయ్,
సో అటు సైడ్ కూడా ఒకరోజు చూసుకొని క్లీన్ అయితే చేసేసుకుందాం.
పోలే నాహి
ఇక్కడైతే చూడండి జస్ట్ మరి అంతేం లేదు కదా అమ్మి, పసారలాగా ఉండే గందరగోళం, కానీ దుమ్ము ధూళి ఎక్కువ ఏం లేదు.
లేదు.
ఆ హెల్మెట్ కూడా కొంచెం కడిగి పెట్టే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ మొత్తం మాడి మష అయిపోయింది అంటారు కదా, అట్లా అయిపోయింది మొత్తం అయితే కాల్చేసినాం. అసలు చాలా రైట్ రా, చాలా గందరగోళంగా ఉండే ఇది. ఈ గోడ అయితే ఇప్పుడైతే కొంచెం నీళ్ళు వేసి కడిగేస్తాం. మళ్ళీ వాళ్ళు గోడ వాళ్ళు చూస్తే నల్లగా అయింది అంటారు కదా, కొంచెం నీళ్ళు కొడతా నేను, కొంచెం నేను నీళ్ళు కొడతాను, నువ్వు దాంతో రుద్దేయి.
కొట్టు ఫస్ట్.
ఇప్పుడు కాల్చేది ఏం లేదు అందులో.
ఏం లేదులే, ఉన్నా కానీ ఫస్ట్ కొట్టు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చాలా భయపడ్డానండి నేను, ఆ గోడ నల్లగా అయిపోయిందని. మొత్తం అయితే వాటర్ కట్టేస్తే పోతుంది. ఇక ఏమంటే కొట్టేసరికి మొత్తం అయితే క్లీన్ అయిపోతుంది.
ఎమ్మట కొడుతున్నాం కదా మనం,
ఎందుకు ఎవరిదైనా కానీ మన ఇక సున్నమైనా కొట్టిద్దాం అనుకున్నా నేను, కొద్దిగైనా
ఏ సున్నం అవసరం లేదు.
అవసరం లేదు కదా, మంచిగా క్లీన్గా అయిపోతుందండి.
ఇట్లా పొరకతో రుద్దేస్తే
కొద్దిగా ఇక రుద్దు. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు వేసుకుంటా రుద్దు.
నేను నీళ్ళు వేసుకుని నేనే ఎట్లా రుద్దుకోనమ్మా.
చూడండి ఫ్రెండ్స్, మంచిగా పోతుంది క్లీన్గా అయితే. చూడండి గందరగోళము దీంట్లో మొత్తం చిరాకేసి మొత్తం అయితే కాల్ చేశానండి. ఇంకో రోజు ఏమైనా ఉన్నా ఇంకా రోజు కొద్ది కొద్దిగా అయితే చేసేసుకుంటాము. ఈ సోఫా అయితే ఇక్కడ వేసాము, ఇది కూడా ఏదో ఒకటి చేసి ఇక చెత్తల్లో ఎక్కడనో వేసేస్తాము. ట్రాక్టర్ ఎత్తాడు, ఇక మనమే ఎత్తి వేయాలి నాయన, వాళ్ళు ఎందుకు ఎత్తుకుంటారు?
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసినాం. మీకు బిఫోర్ కూడా చూపించిన కదా, బిఫోర్ ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది అయితే చూడండి. ఇక్కడ వచ్చేసి ఏమంటారు ఉయ్యాల పెట్టేసింది ఎప్పుడో పాతది, అది అట్టనే ఉంటే వేస్ట్ అయిపోద్దని. సో ఇక్కడైతే చైర్లు ఎవరైనా బయట ఊరోళ్ళు వస్తే కూర్చోనికి. సో ఈ సిమెంట్ బస్తాలు కూడా తీసేయాల్సింది కానీ తడిసిపోతే మళ్ళీ గడ్డ కట్టిపోద్దని ఇక్కడైతే తడవదని ఇక్కడ పెట్టి, ఇక్కడైతే సైకిళ్ళు చెప్పులు అంతే. ఇంకా ఇక్కడ వేరేది ఏం లేదు చూడండి, మొత్తం అసలు ఎంత నీట్గా అయిపోయిందో. ఈ కొన్ని చెట్లు కూడా గోడ మీద పెట్టేసిన. ఈ చెట్టు తీద్దామంటే చేత కావట్లేదంట అమ్మకి, సొరకాయది.
మా నాన్న అయితే ఇప్పుడే వచ్చిండ్రు మిర్యాలగూడ నుంచి. కింద నీళ్ళతో కడిగేసి మాపు అయితే వేసేసిండ్రు. మొత్తం అయితే అయిపోయింది. మళ్ళీ ఈడ ఏం చేస్తున్నావు మీ?
రక్కకొద్ది పాప బట్టలు.
ఉతికినావా?
నేను కదా, నాకు మాట కూడా వస్తలేదు.
అన్ని బట్టలు అక్క ఉతికిందా?
కింద మీద కొట్టి.
ఈ స్టాండ్ కూడా ఒకటి తీసేయాలి, పైన పెట్టేయాలి.
అంతే.
మరి ఇల్లు cleaning అప్పుడు ఫ్యాన్లకు అవసరం ఉంటుంది.
వద్దులే నాయనా.
మరి పైనుంచి తేవాలంటే అవ్వదు.
మళ్ళీ మనం తీయలేము.
అక్కడ అవన్నీ చెత్త చెదారాలు కూడా నువ్వు తీసేయాలమ్మా. గలీజ్ గలీజ్ ఆ స్పాంజులు, ఆ మట్టి. ఈ సైడ్ రేపు ఎల్లుండి చూద్దాం.
ఏం చేస్తారు?
ఏం చేస్తావు? బట్టలు ఆరేస్తావా లేకుంటే అన్నం తిని ఆరేస్తావా?
ఇప్పుడు ఏముంటాయి నీకు?
ఈరోజు మన లంచ్ కూడా కొంచెం ఏమంటారు స్పెషల్ లంచ్గా, సర్ప్రైజ్ లంచ్. చూడాలి, స్నానాలు చేసే తిందాం. మరి అక్క స్నానం చేసుకుంటే అయిపోద్ది కదా.
చేయాలి, నువ్వు చేసుకోపో ఇక.
ఏంది అమ్మి?
ఏమో పార్సల్ వచ్చింది, నాకు కూడా తెలియదు మరి.
ఎక్కడిది పార్సలు?
ఏమో మరి ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? నాకేం
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా బావ అయితే పంపించిండు.
ఓపెన్.
ఆయన ఫ్రెండ్ వాళ్ళ ఏమంటారు పాప మ్యారేజ్ అయితే ఇంకా మా కర్రీస్ అయితే పంపించిండు, ఏం వండకండి అని. సో ఇప్పుడైతే ఏమేం పంపించిండ్రు అనేది మనమైతే చూద్దాము. మమ్మీ బాక్సులల్లా తీసినావా?
తీసినదా?
మరి ఏమేమో చూపి రాదు, చూపి.
ఇది మటన్ కర్రీ, ఇది తలకాయ కూర, ఇది బోటి గోంగూర, ఇది కూడా Mutton curry.
మళ్ళీ ఇది మటన్. ఇంకా 2 రోజులు ఇంకా వంటలే లేవా, దంచుడే దంచుడు. ఇంకా బావ ఫోన్ చేసి చేపలు గీపలు ఏం తీసుకోకండి, కర్రీస్ పంపిస్తున్నా, మళ్ళీ చేపలు వేస్ట్ అవుతాయంటే ఇంకా ఆయన చేపలు వద్దు ఏమొద్దని అయితే తీసుకొని వస్తే ఇంకా అమ్మ వైట్ రైస్ అయితే చేసేసింది. ఇప్పుడు అందరం అయితే తినేస్తాము.
మంచిగా ఉన్నాయి కూరలు.
సో అసలు ఎప్పుడెప్పుడు ఏమంటారు కానీయాలని ఉంది.
खाना పోచు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అందరం అయితే తినేస్తున్నాం. సండే రోజు స్పెషల్ కాదు, డబల్ స్పెషల్ అయిపోయింది మా లంచ్.
ఇంత స్పెషల్ ఎప్పుడు అనుకోలేదు.
మటను, బోటి గోంగూర, తలకాయ కూర. ఒక మటన్ అయితే పెట్టేయమంటున్నా నేను.
పెట్టేస్తా.
సో ఇక్కడైతే అందరం అయితే లంచ్ అయితే చేసేస్తున్నాం. లంచ్ చేసుకొని మళ్ళీ అయితే కలుస్తాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చిన్న ఆయన కోసం అయితే పాలు అయితే వెయిట్ చేస్తున్నారు. లంచ్ అయితే చేసేసినాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. ఇక్కడైతే చూడండి తిని ఇల్లు పిల్లలు గందరగోళ అన్నం.
గందరగోళం చేసారు.
చిన్న ఆయన అయితే అసలు పెద్ద రౌడీగాడు అయిపోయిండమ్మా. ఏందమ్మి ఏం చేస్తావు ఇప్పుడు?
ఏం లేదు నాన్న, ఏం లేదు, అయిపోయింది ఆ పని.
ఒరుగుతావా? సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సో బయట cleaning అయితే చేసేసినాము. సో ఇంకా మా బావగారు అయితే పంపించిన కర్రీస్ అయితే అదిరిపోయినాయి అసలు. టేస్ట్ అయితే ఎట్లున్నాయి అమ్మి?
తిని చాలా బాగున్నాయి అసలు. ఎవరు ఆ వంట మార్చరు, బాగా చేసింది అసలు.
అవును.
టేస్ట్ టేస్ట్ ఉన్నాయి, అందరు బాగా తిన్నారు.
ఓకేసిన అమ్మి?
ఓకే.
సరే మరి వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేసేద్దాం.
నెక్స్ట్ నాకు మరి కలిసి.
సో ఇక్కడైతే చూసారు కదా ఫ్రెండ్స్, బయట అయితే మొత్తం ఎట్లుంది, ఎట్లా చేసినాము. సో చాలా అంటే చాలా డిఫరెన్స్ అయితే ఉంది. వీడియో కూడా చూడండి, ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి వీడియో మొత్తం చూసి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాము.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.